అమ్మమ్మ మంచి నీళ్ళు ఇగో.
చూడా 5,000 పెట్టాను తీసావాను.
ఏ ఏ తాగు తాగు. April fool. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. అందరికీ అయితే ముందుగా అయితే ఏప్రిల్ 1 శుభాకాంక్షలు అండి. అనిల్ని ఏప్రిల్ ఫూల్ చేద్దాం అని చెప్పి అనుకున్నాను. కాకపోతే తొందరపడి నమ్మడు కదా, గుర్తుండదు కదా అని చెప్పానని కుదరలేదనమాట. కుదిరితే సాయంత్రం పని నుంచి వచ్చినాక ఖచ్చితంగా చేస్తాను. ఈలోపు అన్సి అయితే నన్ను చేనే చేసేసింది. పనికి వెళ్ళడం వల్ల అయితే వీడియో తీయడం కుదరట్లేదండి. అందువల్ల అయితే తీసుకెళ్ళలేకపోతున్నాను. అదే కాక సెల్ఫీ స్టిక్ ఒకటి బాగోలేదనమాట. కింద కూర్చోబెడితే అది స్టాండ్ అయితే నిలవదనమాట. అందువల్ల అయితే తీసుకెళ్ళలేదాక. ఇది కొత్తది బుక్ చేసాడు. అందువల్ల పనికైతే సెల్ఫీ స్టిక్ అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా పోతే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే పని కూలైతే తగ్గిపోయిందండి. టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 9 అయితే అయిందనమాట. 500 ఇచ్చే కూలి ఒక్కసారిగా మనకి తగ్గిపోయిందనమాట. 350కి వచ్చేసిందనమాట. అంతా ఆశ నిరాశ అని చెప్పని అంటారు కూడా, ఇది కూడా అంతేనమాట. అందువల్ల అయితే లేటుగా అంటే కొంచెం పొద్దెక్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. కానీ సాయంత్రం మాత్రం యథావిధి కామనేనమాట. 6, 7 ఆ టైం అయితే అయిపోతుంది అనమాట. అదండి సంగతి. నేనైతే అదిగో మన బ్యాగు పీట రెడీ అయిపోయి ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. ఇక ఆటో రావడం లేటు, ఆటో వస్తే పనికైతే వెళ్ళిపోతాను. మిగతా విషయాలు పనికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఉండండి ఉండండి. అనిల్ అయితే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాడు. నేను తలుపులన్నీ వేసేసి బయటకు వచ్చి కూర్చున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక పిల్లల్ని కానీ అనిల్ కానీ సాయంత్రం వచ్చి నాకు చూపించడం అనమాట. ఇక మిగతా విషయాలు మనం పనికి వెళ్ళి చేలో ఉండి పని చేసేది, ఇక మనం మాట్లాడుకునేది ఏదన్నా మంచి చేలో అయితే మాట్లాడుకుందామండి మిగతా విషయాలు. రజనీ
పాములా చిన్న పోయింది.
రజనీ, ఒక సలహా చెబుతావా? ఒక సలహా చెబుతావా? అనిల్ అన్నయ్య ఏప్రిల్ ఫూల్ చేద్దాం. ఏదన్నా ఒకటి చెప్పు, ఏం చేయాలో తెలియట్లేదు.
ఏ ఫోన్లోనా
ఫోన్
బాగాలేదని చెప్పు,
అమ్మ నిజంగా బాగోకపోతే
వస్తున్నావని చెప్పు.
మాటలు పడుతున్నాయి కదా, అందుకని ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇంటి దగ్గర ఉన్నాడు అన్నయ్య,
ఇంటి దగ్గరే ఉన్నాడు,
పిల్లలు బడికి వెళ్ళారు.
పిల్లలు బడికి వెళ్ళారు,
పిల్లలు ఛాన్స్ లేదు, ఏదన్నా అయితే ఇంటికి వెళ్తారు కాబట్టి.
వెళ్తారు.
ఇంట్లో ఆమె పెట్టి మర్చిపోయానని చెప్పు. ఎతికి కాసేపు.
నిజంగానే డబ్బులు పెట్టానండ్లా, పిల్లలు తీసారా అని చెప్పి నమ్ముతాడా లేదో, మొత్తం ఉండ ఇచ్చేసావుగా అంటాడేమో.
నిజంగా అక్క. ఆ, ఎతికి ఎతికి కాసేపు.
ఎత్తినా
ఇంక ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి ఇక అదే.
అనిలా ఏం చేస్తున్నా?
ఏమి ఇట్లా ఆడ పడుకుండా
తిన్నావన్నా?
ఆడ పడుకున్నావా?
మరి అల్మార్లో ఆడ డబ్బులు పెట్టింది చూడు అనిలా, 700
డబ్బులు పెట్టా.
బట్టల కింద పెట్టా.
యారు?
అవి నీకు తెలియకుండా దాచిపెట్టినయే. అవి నీకు ఇచ్చేసినవి కాకుండా ఇక్కడ పెట్టా. మళ్ళీ పిల్లలు బలిగుడ్లోనే అని తీస్తున్నారుగా.
ఈ పక్క ఈ పక్క అంట.
ఏ నా బట్టల్లోనే షెల్ఫుల్లోనే పెట్టే చూడు,
పేపర్ కింద పక్క కింద.
బట్టల కిందే.
అంటే ఈ ఎదురు
తెలియకుండా దాచిపెట్టాను అన్నావు, ఇప్పుడు తెలిసి చెప్పావు, అయిపోయింది.
బాక్సులు వెళ్ళేమన్నా చేస్తున్నానా?
బాక్సులకి వెళ్ళే కదా, నా బట్టలకి వెళ్ళే.
అదే నీ పక్కన ఏడా ఉండేది అంటున్నా.
అదే ఆ షెల్ఫుల్లోనే చూడు.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
అర్థం కాల.
ఇప్పుడు గుర్తొచ్చిందా అంట.
ఇప్పుడు గుర్తొచ్చినాయంటే పిల్లలు తిరుగుతున్నారు కదా, మళ్ళీ గుడ్డలు తెస్తా మళ్ళీ పోతే కనపడవని.
ఇది లేదుగా.
పోయి చూడు, ఆడే ఉండాలి షెల్ఫ్లోన.
ఏవో పక్కన ఫ్రిడ్జ్లో లేదా?
ఆ బీరువా పక్కన షెల్ఫ్లోనే.
కనపడు. పిల్లలు గెలుస్తున్నారంట.
పిల్లలు తీస్తున్నారు కదా, అందుకని పోతాయి అని మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది మొత్తం.
వెతుకుతాను, కనిపిస్తే ఫోన్ చేస్తాను. వెతుకుతాను, కనపడితే ఫోన్ చేస్తాను. ఉంది కదా.
నువ్వు ఇప్పుడు దేవులాడు మళ్ళీ అవి లేక ఆడ ఉండయో లేదో, మళ్ళీ ఆడన పెట్టాను అని చెప్పని గుర్తు రావట్లే. మళ్ళీ అవి పోతే అనవసరంగా ఇది అవుతాయి. అసలు ఆఫ్ మైండ్
మొత్తం వేరే అయిపోయింది.
అమ్మాయి వచ్చిందా?
నాకు కూడా ఆఫ్ మైండ్ ఉందక్క. సరే నేను మళ్ళీ చేస్తా, ఈలోపు దేవులాడు. ఏ నమ్మడే ఉన్నాయి మొత్తం నిన్నే ఇచ్చేసి డబ్బులు. ఏప్రిల్ ఫూల్ చేద్దామని చేసా ఫోను.
ఇదమ్మా ఎవరికి నీళ్ళు మామూలు.
ఇదిగో
భలే పని అమ్మాయా జాన్సీ.
అక్క
మేము ఆశ్చర్యపోతున్నాయి, డబ్బులు దాచిపెట్టి మళ్ళీ అబ్బాయిగా చెబుతున్నాయి.
ఓర్నే ఓర్నే చెప్పిందట.
ఓహా, పూలు చేస్తా దేవుడు ఆడుతున్నాడా?
దేవుడు ఆడుతున్నాడు.
చెమ్ము ఎడకేసేవే.
మర్చిపోయింది, ఇంటికాడ మర్చిపోయింది పిల్ల.
అందుకని
ఏడకొచ్చి చేస్తుంది. మాట్లాడతామని చేయొచ్చు అమ్మాయి, చేసేవుగా పూలు. మమ్మల్ని అందరం చేసి,
నువ్వు చెయ్యి అన్నయ్యకే.
April fool, Sunday school.
కర్రన్నా కరుణాదనా అన్నయ్య చేసి 5,000 పెట్టా చూడాను.
మమ్మల్ని అందరం చేసింది పిల్ల. ఓయ్ నాకు లేదమ్మా అంత ఐడియా, నాకు లేదమ్మా. జానికి వచ్చిన ఐడియా చూడు, మతి పరుపు అంటే అక్క
ఆ?
మైండ్ ఆఫ్ అంటే నేను దీనికి కూడా వచ్చిందయ్యా.
అనుకుంటున్నా. మమ్మల్ని పూలు చేసేసింది పిల్ల అందరు నేడా. మనం పూలు చేసిన అన్నయ్య చేసి అది నిజమే అంటాడు. ఎందుకు వచ్చింది బాధ ఆకులు.
అమ్మమ్మ మంచి నీళ్ళు ఇగోయే.
చూడా 5,000 పెట్టాను తీసావాను.
ఏ ఏ
తాగు తాగు. ఏప్రిల్ ఫూల్
ఏప్రిల్
చేసేసా.
పిల్లోడికి ఎంత పూలు పెట్టి నువ్వు ఆ దేవుడాడు మళ్ళీ ఫోన్ చేస్తా దేవుడాడు
నిజంగానే దేవుడు ఆడుతా ఉంటాడుగా.
అసలు నిజంగా దేవుడు ఆడుతున్నాడు పాపం.
దేవుడు ఆడతాడు.
ఇప్పుడు దేవుడు మళ్ళీ చేసి పూలు చేసిద్ది ఇక.
హలో
మా వాళ్ళు అందరూ తిని పడుకోపోతే నాకు నిద్ర కొంచెం సరిపోయింది. నేను లెగుస్తా.
ఉండయా 700 రూపాయలు డబ్బులు అనిలా.
నా తిడుతున్నాడు మా వాడు, మా తమ్ముడు. వదిలిరా చెట్ల వదిలిపెట్టి పదే నిద్రాహారాలు లేకుండా తెల్లవారు ఏడ పెడతారు నీళ్ళు. మరి రాదరికి దానికి మొత్తం మీరు 2 గంటలకు వెళ్తే కానీ
ఇప్పుడు నువ్వు షెల్ఫ్లన్నీ తీసావా?
వాళ్ళు
7:30 అయిపోయింది.
చూసావా?
7:30 అయిపోతే నాకు వచ్చి మళ్ళీ గొడ్డ పట్టుకొని వచ్చుకుని అన్నం కొంచెం వండుకుని
కర్రల సంచిలో చూడు.
గొడ్డ పడతా అంటే ఈ కాయలు లేకపోతే కచ్చే పడుకుంటాను అనుకో,
ఈ నిన్న గొడ్లు పెట్టిన దాంట్లో కర్ర సంచిలో చూడు, దాంట్లోనే ఉండాలి.
మళ్ళీ గొడ్డ పోయిందే పడుకుంటా.
ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
11 అయింది దాకా 2 గంటలు పడుకుంటే చాలు. ఆ 2 గంటలు పడుకుంటే చక్కగా సరిపోయింది.
కర్రల సంచిలో.
అనుకుంటే నా
ఆంటీ
వంకాయ
బైబిల్లో కానీ కర్రల సంచిలో గుడ్డల్లో కానీ చూడు.
వంకాయ వంకాయ
ఇంకెందుకు చేయరాదా?
వాగరాదా?
నువ్వన్నీ చేస్తావు.
అదే వంకాయ టమోటా వంకాయ టమోటా వంకాయ టమోటా.
ఆగే. హలో, నేను నీకు కానీ ఇచ్చాను 700 డబ్బులు లెక్కేసి ఇచ్చినప్పుడు.
ఆహా, వెళ్ళింది అత్తమ్మ 10 రోజులు అని చెప్పాను.
700 లేదా?
1700లో నా దగ్గర ఉన్న డబ్బులు 2000 కలిపి
మరి ఏమని పోయినాయేమో మరి.
అర్థం కాల.
ఆ?
ఉట్టి గుడ్లు డబ్బులు ఎట్టు కడతారు?
ఆ?
అది అర్థం.
ఉట్టి
ఉట్టిగా గుడ్డల్లో డబ్బులు ఎట్టు కడతారు?
మామూలుగా ఏదో నిన్న గందరగోళం పెట్టేసేసాను అలా, ఇప్పుడు గుర్తొచ్చింది ఏడ పెట్టానని.
చేయట్లేదని అడగాల.
ఆ?
మేత మేత
లేవుగా.
బైబిల్లో చూసావా?
40 రూపాయలు బస్తా కడతాం.
బైబిల్లో చూసాను.
రెండేపులు చూసావా?
ఎటు దొరుకుతున్నాం కదా పాక
మరి అల్మార్లో నీది ఇది టీ షర్ట్లో చూడు.
ఓసారి ఎన్నిసార్లు తిప్పిస్తావా?
ఆ?
ఇప్పుడు ఆలోచన చేయాలన్నారు వచ్చిన దేవుడు.
కాదే, ఇది నీది గలగలది పచ్చ సొక్కాలో చూడు.
అమ్మాయిలు కదండి, అమ్మేసి అక్కడ
ఏదో డౌట్ పడుతున్నాయి.
ఎవరు?
వాళ్ళకి 15 ఎకరాలు
స్థలం కొంతవా?
15 సంవత్సరాలు 500.
చూసావా?
ఆత్మ
పాక ఎప్పుడు కావాలంటే
ఆ?
నాకేం డౌట్ పడుతుంది.
ఏంటిది?
మన అంటే వచ్చి ఏదైనా పంటకు ఆడతాయి కౌలు పిల్లలు
డబ్బులు లేవేమో అనిపిస్తుంది, కావాలనుకుంటున్నాను.
కాదనిలా 700 అయ్యా, అందుకు చేసింది.
ఎందుకు 17 సెంట్లు పిల్లకాయ
ఏమో ఏప్రిల్ ఫుల్ చేస్తాను, ఏమో ఏప్రిల్ ఫుల్ చేస్తాను.
అని నిజంగానే ఏప్రిల్ ఫూల్ చేద్దామని చేశాను.
అది కోసుకోకుండా చిన్న పిల్లలు పిల్లకాయ ఆ పిల్ల
దేవులు అడేవుగా. ఆ?
తెలుసా?
1,90,000 రూపాయలు అమ్ముతుంది.
నీకు డౌట్ పట్టకూడదుగా.
ఏప్రిల్ పూలు చేస్తాకయ్యే.
అదేనా?
అదే.
అదే అదే అన్ని తిప్పిస్తుంది అరమార్లు గొడ్లు.
సరే,
తెలుసా పక్కన ఉన్న వాళ్ళకి?
వాళ్ళకి తెలుసు. వాళ్ళ అరవద్దండ అమ్మమ్మ అక్కడికి మాట్లాడుతుంది.
అదేమత్తా పిల్లలు
April fool.
Sunday school.
ఆ?
ఇంకా ఉన్నప్పుడు చేసిగా.
ఇంటికాడ ఉన్నప్పుడు చెయ్యొచ్చు. ఏం చెయ్యాలి? గమ్మున లేచి వస్తావో రావో, మళ్ళీ ఫోన్ ఏడుందో తెలీదుగా,
రోడ్డు పోతా గొల్లగారిని రోడ్డు పోతే
అందుకని.
బాలకృష్ణ అల్లుడికి ఎంత ఇచ్చా?
సరే సరే మరి. తిన్నావా అన్నా?
ఏ
సరే తిను మరి.
అది అప్పుడే సంవత్సరాలు 9 సంవత్సరాలు కదా, ఇద్దరు కౌంటర్ మగ పిల్లలు 3 నెలలు.
thanks Rajani. మొత్తం దేవులు అడిగాడు. అంకులు రా, గిన్నె నిండింది.
నేను ఇందాక పోసలు మర్చిపోయాను అంకుల్ అతని దగ్గర.
మర్చిపోయాడు నన్ను. రా, సరే కనపడు.
పూజ చేస్తున్నా, పూజ
ఏప్రిల్ ఫూల్, నా గిన్నె నిండలా.
తాతయ్యలు చేస్తున్నా అంకుల్ని. అమ్మో.
చేసేసింది అంకుల్ ఇలా.
ఇవాళ మా మనరాలు చేసింది పొద్దున్నే.
మనవరాలు చేసిన మళ్ళీ ఈ పిల్ల మనవరాలు చేసిన అనుకో.
నువ్వు నన్ను చేసావంటే అమ్మమ్మ.
నేనా ఇప్పుడు రజనీ చేస్తాను నేను ఈ పిల్ల.
రజనీ నేనేం చేసా? ఏప్రిల్ పూల్ అని చెబుతావా? అదే ఏప్రిల్ పూల్ చేయటం.
అది అట్ట కాదు, ఏదో ఒకటి చెప్పాలి.
ఏమ్మా
హలో
అమ్మా
అమ్మా,
ఇంటికాడ లేవా? ఇంటికాడ లేవా? నాన్నున్నాడా? మా నాన్నకి ఒకసారి.
పూజ చేస్తున్నావు మీ నాన్న కూడా.
అమ్మా,
అమ్మాయి నాన్న చేయకూడదు, అమ్మని చేయి.
హలో,
నాన్నయ్
చెప్పమ్మా.
నాను అమ్మ తెలియకుండా మాట చేత పక్కెళ్ళు.
చెప్పు,
ఎడంకొచ్చావా?
వెళ్తున్నా చెప్పు.
మొన్న కత్తులు పెట్టే చూడు నాన్న, పైన పాక కాడ పాక ఉంచే తీసేశారా?
ఉందా?
ఆ పాక కాడ పైన 200 కాగితం ఉండాలి చూడు నాన్న.
అది దగ్గర సరిపోయింది, కుప్పేసిన వాళ్ళు వచ్చా.
నాన్న దాంట్లో
తాటేలు కింద వచ్చావా? తాటేలు కింద, తాటేలు కింద వచ్చావా? ఒక జాగ ఎగిరిద్దా?
నానా అర్థం కాల,
అమ్మా,
అర్థం కాల నువ్వు అన్నది.
తాటేలు కింద వచ్చావా, పట్ట కింద వచ్చావా?
అదే తాటేకులు పట్ట రెండు కలిపే ఉంటాయి కదా, దాంట్లో దూరిపోయా నాన్న మొన్న, దాంట్లో దూరిపోయా మొన్న.
మరి ఆరో మంది ఖాళీగా ఉన్నా మరి ఇస్తే మాట్లాడి చెప్తుంది నేను.
నేను మర్చిపోయాను నాన్న, ఇవాళ గుర్తొచ్చిందా?
రెండు గుర్తొచ్చింది.
నన్ను చూడు, ముందు చూడు.
వెళ్తా ఉండి పనిచేసి పనిచేస్తా ఉండేరా కర్ణాలా. ఆ పిచ్చి కొత్తగా వచ్చాము సరగంగా వెళ్తే మనవాడ ఉంది ఆయన గారు ముందు చేరాడుతాడు.
సరే నువ్వు దేవులాడి ఇది ఈ నెంబర్కి చేయి ఫోను, నా ఫోను చేయి మాకు, నా ఫోన్ తేలా.
మరి ఈ నెంబర్ అయితే నాకు ఈ లోపల ఫోన్ వచ్చి నెంబర్ తెలియదు.
నువ్వెన్నింటికి వెళ్తాను? నేను ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఎంత అయిందా మరి? ఎంత అయితే
సరే 11ంటికన్నా వెళ్తావా?
11 అయింది మై,
12 అయిందంటమ్మా.
11 అయింది అమ్మాయి.
నా 10ంటికి వెళ్తా,
12?
12, 12:30 వెళ్తా.
సరే 1 గంటకు చేయనా నేను?
4 గంటల వరకు ఇక్కడ ఉన్నా.
నీళ్ళు బాటిల్ ఆడబెట్టారు.
సరే సరే.
మాకు ఇలా ఇచ్చాను నేను తాగి అంగులో నీకే.
200 కోసం నేను 10 వరకు చేస్తున్నా. చెప్పైనా కొరత
నానా
10 వరకు చేస్తా ఇప్పుడు.
పందిరోడు తీసేస్తావా?
మరి చెప్పేది అంటావుగా.
సరే సరే నానా. చెప్పు.
ఆమె వచ్చింది కదా ఇందాక.
కాసేపు తెచ్చుకున్నాను.
ఎగిరిపోయినాయా?
అయిపోయిందమ్మా.
ఇంకెంత అటేకలండి?
ఇప్పుడు మర్యాద పెట్టావా?
మయానే పెట్టా.
నలభై
దొరికిన ఎవరికి?
ఒరేయ్
నిజం చెప్పమన్నానా?
ఖర్చు పెట్టేది అక్కడ, ఖర్చు పెట్టేది లోపల ఖర్చు పెట్టేదిగా.
అమ్మయ్యా.
పది ఖర్చు దాచి వెళ్తున్నావు అమ్మా ఇప్పుడు.
నిజం చెప్పనానా? నిజం చెప్పమని అమ్మనే. ఏమ్మా?
మరి నీ పిల్లలు మంచిగా పాప
లేవదయ్యా.
ఆ?
లాస్ట్ ఎవరికి ఎందుకు మరి ముందు పట్టుకొచ్చి నీకు
మా నాన్న తీసుకుంటాడు కానీ చెప్పానని పక్క వెళ్ళమంటున్నా.
కాగిస్తున్నాను కాసిందో
లచ్చ కాదు, 20 రూపాయలే కావాలా.
ఎందుకంటే మర్చిపోయింది కదా.
అవునా?
సమ్మగా కొద్దిగా ముందుకు రాను కానీ తొందర కోసుకొని.
సరే కానీ దొరికినాయి డబ్బులు.
మొన్న అప్పుడు మేము కొడవలు కచ్చి మాకులు దెబ్బకు వచ్చినప్పుడు కొడవలు కచ్చి దాచ ఉంటే
ఆ,
మళ్ళీ కత్తిలాగా తిరిగితే కింద పడింది.
ఎంత
ఒరే అలాగే తెలుసు.
200.
కాగితం దొరికిందా లేకపోతే వందలు దొరికినాయా?
అయ్యి మొత్తం
ఆమె నిజంగా పెట్టానావా?
పెట్టారా?
ఆ?
నేను ప్రతి నా వల్ల కాదు.
చెబుతా నిజంగా? సరేలే, మా నాన్నకి గడి ఒకసారి. అయ్యి
వాళ్ళు మా దగ్గర లేదని చెబుతున్నారు వాళ్ళు.
నానా డబ్బులు దొరికినాయి అంట కానీ అమ్మ దగ్గర తీసుకో డబ్బులు నువ్వు.
పైన పడదాం మంచిగా అయిపోయినా పైన పడదాము.
ఆ? ఇంకెందుకు ఫోన్ చేసే, దొరికినాయి అంటుందిగా.
నాన్న ఎవరికి
కాగితం చాలా అయింది, ఇవాళ గుర్తొచ్చిందామా? ఎందుకని పెట్టిన లేని డబ్బులు అన్నీ ఉన్నాయని చెబుతున్నారు వీళ్ళంతా.
అటే
నానాయ్ నాన్న ఏప్రిల్ 1 అనుకుంటా ఇవాళ.
నేను
ఏప్రిల్ ఫూల్ చేద్దామని చేసా.
వాళ్ళు చెప్పాలి.
ఏప్రిల్ ఫూల్ వేసా.
నా పిల్ల ఉన్న చేతికి నా పిల్ల వచ్చి ఎత్తుకెళ్తాను.
సరే సరేలే, సరే సరేలేమ్మా.
గంధం బట్టి అమ్మా.
ఇల్లే కాదు, అసలు ఇదే చిత్రం. మా అమ్మ అమ్మ నిజంగా డబ్బులు దొరికినాయి అంటుంది. అనిల్ ఫోన్ చేస్తేనేమో అనిల్ నిజంగా డబ్బులు ఉన్నాయి అంటున్నాడు. అరే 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 అరే.
అయ్యా నాయన మేము నాకు ఇది అమ్మాయి అంటున్నాడు మీ నాన్న. అమ్మ దగ్గర అడిగి తీసుకున్నాము మేము నాకు ఇది.
ఇవ్వండి బాదం పాలు జీడిపప్పులు అయితే మా మేస్త్రమ్మ అయితే తీసుకొచ్చిందండి.
బాయ్ అండి, బాయ్ అండి.
బాగా తొమ్మిది అమ్మాయి
తీయ.
బాగా ఎప్పుడైనా జరగచ్చులే కానీ బతుకుంటే
మేసుకుని పెట్టు.
కాదు, బతుకుంటే ఎప్పుడైనా తీసుకురావచ్చు.
అదిగో అదిగో అదిగో
బాగా ఇదేముంది, మంచితనం కావాలి.
పాప ఎండకు చచ్చిపోతున్నారని థమ్స్అప్ తాగకూడదని బాదం పాలు తెచ్చింది బుల్లత్త. కాదే దాంట్లో వేసుకుని తాగుతున్నావా, గుట్టకేసి జీడిపప్పు వేసుకుని తింటున్నావా?
తింటున్నా తాగుతున్నా.
తింటున్నా తాగుతున్నా. బుల్లాతయ్య thanks బుల్లాతయ్య. బుల్లాతయ్య
నేనా పిల్లలు ఇంట్లో కూర్చున్నా.
ఏం కూల్ డబ్బులు నాయి మొత్తం ఇవ్వలేదు, ఒకరోజు యాపేవుగా.
ఏ మొత్తం ఏ రోజు చెప్పమ్మ ఒకరోజు నాకు, ఏ రోజు
సారీ బుల్లాతయ్య, ఏప్రిల్ ఫూల్ బుల్లాతయ్య.
చెప్పు నువ్వు. నీ మొత్తం ఇచ్చేసి నీ పొరపాటు పడుతున్నావు ఝాన్సీ.
అమ్మా పూలు చేస్తాకలే, కంగారు పడబాక.
ఆహా నాయను, నా గుండె ఆగిపోయి నాకు ఎవరికి కూడా.
నా పిల్ల అది కూడా అన్నది కూడా వింటల్లా.
అమ్మో
ఏ రోజు చెప్పాలి, ఏ రోజు రావాలి చెప్పు.
అమ్మో.
సారీ బుల్లాతయ్య, వినపడలా. April fool.
Sunday school.
వంకాయ టమాటా అమ్మా. బాయ్ bye.
Hi hi.
తిన్నారా? ఏం కూరలు? అందరు బాయ్ చెప్పండి. బాయ్.
ఏడుండవు బాబా, చెయ్యి ఆడుందా?
పైకిలే.
Bye.
Bye.
ఏం కూరలు?
పప్పు దోసకాయ.
పని అయితే అయిపోయిందండి, ఇంటికి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి పావుతక్కువ 6 అయిందనమాట. చేలో ఉండటం వల్ల ఎండ ఉండటం వల్ల టైం అయితే తెలియట్లేదు అనమాట. అనుకోకుండా వీడియో అయితే చాలా బాగా వచ్చిందనమాట. చాలా మందిని అయితే ఏప్రిల్ 1 అనమాట చేశాను అనమాట. అదండి సంగతి. వీడియో అయితే పెద్దదైపోతుంది, మిగతా ఇదంతా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.